ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
అమ్మ. ఉందండి, ఉందన్న, ఫ్రంట్లో ఉంది.
ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ కాకుండా ఎంటైర్ స్టేట్లో ఒక రాజ్యాంగం అంటూ ఉంది అని అంటే అది అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం. దాన్ని పాటిస్తూ మనము ఈరోజు సుఖశాంతులతో బతుకుతున్నాం. ప్రపంచంలో ఎక్కడా లేని శాంతి మన భారతదేశంలో ఉంటుంది. అలాంటి అంబేద్కర్ అతని ఫోటో కూడా పగలేసి గౌరవం ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా అతను కూడా పగలేసిపోయినారంటే మీకు దళితులంటే ఎంత చులకన అనేది సందర్భంగా నేను అడుగుతున్నా. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మొక్కుతున్నా, ఇంత అన్యాయం ఏ రోజు జరగలేదయ్యా హిందూపూర్లో, ఎవరూ చేయలేదయ్యా. దాదాపు లాస్ట్ 5 ఇయర్స్ లో మేము అధికారంలో ఉన్నాం. మేము ఎక్కడ మేము చేయాలనుకుంటే ఎంత చేయొచ్చండి అయ్యా, చేయలేదయ్యా. కానీ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే 3 సార్లు గెలిపించారయ్యా, ఒక రోడ్డు వేయలే, ఒక డ్రైన్ వేయలే. ఇలాంటి చర్యలు చేసేది బాలకృష్ణ గారు అని చెప్పేసి కోరుతూ మీరు నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఏం చేయాలో ఏమో ఒకసారి ఆలోచించండి. లేదా వీళ్ళ కింద పడుంటారా, వీళ్ళ కింద బానిసలుగా ఉంటారా, మీ ఇష్టమయ్యా. ఇదే నేను చెప్పే హిందూపుర ప్రజల కోసం. Thank you అన్న. నేను టీడీపీ వాళ్ళ గురించి మాట్లాడలేదన్నా, నేను హిందూపూర్ ప్రజలందరి గురించి మాట్లాడినాను. మీరు 3 సార్లు ఓటేసి గెలిపించినారు, ఎక్కడ ఏం చేశారు అభివృద్ధి? ఎక్కడో హైదరాబాద్ లో కూర్చోండే వాళ్ళు లేక బయట వ్యక్తుల పైన వాళ్ళ కింద బతకాల్సిన కర్మ మనకి హిందూపూర్ ప్రజలకు లేదు అని చెప్పేసి నేను మాట్లాడాను. నేను టీడీపీ వాళ్ళ గురించే పర్టికులర్ గా మాట్లాడలేదు. ప్రజలందరూ ఓట్లేసేనన్నా ఆయన కూడా గెలిచేది. ఓన్లీ టీడీపీ వాళ్ళు ఓట్లేస్తే గెలవరు కదా. మాకు 40% ఓట్ బ్యాంక్ ఉంది ఇక్కడ.
అంటే వాళ్ళ నాయకుడి పైన మీరు చేసిన వ్యాఖ్యలకి వారి కోపం వచ్చింది కదా.
ఇప్పుడు ఆయన తల్లి లాంటి అసెంబ్లీలో కూర్చొనేసి సైకోగాడు వాడు ఈడు అని మన జగన్మోహన్ రెడ్డిని మాట్లాడినప్పుడు తప్పు లేకున్నప్పుడు ఈ రోజు మేము మాట్లాడితే తప్పు ఎలా అవుతుంది? ఆయన నేర్పించాడు. నేనేం అతను సైకో అనలే, ఇంకొకటి అనలే, లేదే. నేనేమన్నా అతని పేరు కూడా చెప్పలేదే. నేనేమన్నా ఎవరో బయట వ్యక్తుల కింద వాళ్ళకి వీళ్ళకి వానికి ఈయనకి ఓట్లేసి గెలిపించి ఎందుకు మీరు బానిస బతుకులు బతుకుతున్నారు అని చెప్పేసి నేను మాట్లాడినా. నేను టీడీపీ వాళ్ళు పర్సనల్ పర్టికులర్ టీడీపీ గురించి మాట్లాడలేదే. ఇది చూడండి, ఇందులో టౌన్ ప్రెసిడెంట్ ఎవరో వెంకటేష్ అంట, ఇంకొక అతను ఎవరో చింటూ అంట, లేపాక్షి అబీన్ అంట, దీనిలో అందరు ఫేసెస్ కరెక్ట్ గా కనిపిస్తున్నాయి సీసీ కెమెరాలో. దీనిపైన మేము ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాం. ఇప్పుడు పోయి కంప్లైంట్ ఇస్తాం. మాకు ఎంతవరకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ రాజ్యాంగమే అది చూడాలి. దాంతో పాటు హిందూపూర్ ప్రజలు కూడా చూస్తారు మాకు ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనేసి. దీనిపైన ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకునేసి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి మీ పత్రికా సమావేశం సందర్భంగా నేను అడుగుతున్నానన్న.
ఈరోజు హిందూపూర్ పార్టీ ఆఫీస్ పైన, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ పైన ఏదైతే టీడీపీ వాళ్ళందరూ అటాక్ చేశారో దాన్ని ఖండిస్తూ వేలాది మంది కార్యకర్తలతో ఈ రోజు వచ్చి, వందలాది మంది కార్యకర్తలతో వచ్చి ఈ రోజు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. డిఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందిస్తూ ఎవిడెన్సెస్ ఉన్నాయి అనేది కూడా ఆయనకి మనం ఇచ్చినాం. డెఫినెట్ గా వీళ్ళ పైన చర్యలు తీసుకుంటానని చెప్పినారు. ఎవరైతే ఈ యొక్క ఆలోచన వచ్చిందో, ఈ యొక్క దుర్మార్గానికి పాల్పడినారో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్ గా కేసు కట్టి అరెస్ట్ చేయాలి. అదే విధంగా ఈ రోజు దీపికమ్మ గాని వేణురెడ్డి గారు గాని ఆఫీస్ లో ఉండింటే వాళ్ళపైన కూడా అటాక్ చేయాలనే దృక్పథంతో వాళ్ళు వచ్చినారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళపైన అటెంప్ట్ మర్డర్ కేసు కూడా కట్టాలి అని పోలీస్ వాళ్ళందరికీ కూడా బాగానే మనం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించి డెఫినెట్లీ మేము పీస్ అండ్ లా ని రెస్టోర్ చేస్తామని చెప్పినాం. Whatever it is, it is a black day in democracy. అక్కడ జరిగిన వెంటనే కూడా పోలీస్ వాళ్ళు అక్కడికి వచ్చినా కూడా సైలెంట్ గా వాళ్ళు ఉండడం కూడా నిజంగా చాలా ఇది టాలరెన్స్ చేసే విషయం అయితే కాదు. ఈ రోజు కూడా ఇమీడియట్ గా వీళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపలికి వేస్తామనే ఒక ప్రామిస్ అయితే డిఎస్పీ గారు ఇచ్చినారు. In case if the police fails to take any action అంటే డెఫినెట్ గా హిందూపూర్లో జరిగిన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ పైన జరిగిన అటాక్ ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమంగా మార్చి ఖచ్చితంగా వాళ్ళందరినీ కేసు కట్టి లోపలికి వేసే వరకు మా స్టాండ్ ఇదే అని ఈ సోషల్ మీడియా ముఖేనా, ఈ మీడియా ముఖేనా మేము పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియచేసుకుంటున్నాం.
టీడీపీ లీడర్స్ వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈరోజు డిఎస్పీ గారికి. డిఎస్పీ గారు స్పందిస్తూ ఖచ్చితంగా దీనిపైన మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళు యాక్షన్ తీసుకుంటే మనమందరూ సంతోషించిన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఈ రోజు అటాక్ జరిగిండేది దీపికమ్మ కానీ నేను కానీ ఉంటే చంపాలని చెప్పేసి ఈరోజు అటాక్ చేశారు. ఇలాంటివి ఇంతకు ముందు హిందూపురంలో ఎప్పుడూ జరగలేదు. గత 50 సంవత్సరాలుగా మా హిందూపురం వచ్చి శాంతిపురం, కానీ కొత్తగా వచ్చిన వ్యక్తులు ఈరోజు ఇలాంటి హేయమైన చర్యకి పూనుకున్నారు. ఇది మంచిది కాదు అని చెప్పేసి నేను చెప్తున్నాను. అయ్యా బాలకృష్ణ గారు, మిమ్మల్ని 3 సార్లు మా హిందూపూర్ ప్రజలు గెలిపించారు. ఖచ్చితంగా వాళ్ళు రుణం తీసుకోండి, హిందూపూర్ డెవలప్మెంట్ చేసి వాళ్ళ రుణం తీసుకోండి అని చెప్పేసి మీ తరపున నేను కోరుతూ ఇలాంటివి పునరావృతం కాకూడదు అని చెప్పేసి కోరుకుంటున్నాను.